వర్ధిల్లాలి అన్న బోండా ఉమామహేశ్వరరావు గారి.
సెంట్రల్ నియోజకవర్గంలో గత 12 నెలలుగా నేను శాసనసభ్యుడైనాక, అలాగే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక, కేశినేని శివనాథ్ చిన్ని పార్లమెంట్ సభ్యుడైనాక వేగంగా అభివృద్ధి పనులు కొనసాగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా గతం నుంచి 5 సంవత్సరాల్లో నిర్లక్ష్యం కాబడినటువంటి పనులన్నింటిని కూడా వేగవంతంగా మొదలుపెట్టాం. గత 12 నెలలుగా 240 కోట్ల రూపాయలతో ఇవాళకి అభివృద్ధి పనులు ఇప్పటికీ పూర్తి చేశాం. ఇంకా కొత్త శాంక్షన్లు తీసుకొస్తా ఉన్నాం. నిన్ననే స్టామ్ వాటర్ డ్రైనేజ్ మీద సెంట్రల్ నియోజకవర్గంలో 200 కోట్ల రూపాయలతో మంత్రి నారాయణ గారికి ప్రతిపాదనలు ఇచ్చాం. వేగవంతంగా అంటే రాబోయే రోజుల్లో గత సంవత్సరం మనకి జరిగిన దుర్ఘటన బుడమేరు లాంటి ముంపు భవిష్యత్తులో ఎప్పుడు కూడా రాకుండా ఉండేదానికి అన్ని చర్యలు తీసుకున్నాం. ఇవాళ అక్కడ ఎక్కడైతే బుడమేరు ఇటేపు మనకి కృష్ణా విజయవాడ నగరంలోకి వచ్చే కాలువలు ఉన్నాయో అవన్నీ కూడా ఆధునీకరిస్తున్నాం. అన్ని రకాలుగా కూడా ఆ బుడమేరు వరద అనేది విజయవాడకు తగలకుండా చూసుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా బుడమేరు శాశ్వత పరిష్కారంగా 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కృష్ణానది వైపు బుడమేరు డైవర్షన్ వెలగలేరు నుంచి ఏర్పాటు చేసాం. అలాగే కాలువలన్నింటిని పటిష్టం చేస్తున్నాం. అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. గతంలో జరిగినటువంటి ఇబ్బందులు భవిష్యత్తులో రాకుండా చూసుకుంటా ఉన్నాం. అట్లాగే ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి. ప్రజలందరూ కూడా కొంతమంది ఆందోళన చెందుతూ ఉన్నారు, మళ్ళా బుడమేరు ఏమన్నా వస్తుందేమో అని. అటువంటిది ఏమీ లేదు. బుడమేరు అనేది పొరపాటును కూడా ఇంక విజయవాడ నగరానికి మన నియోజకవర్గానికి వచ్చే పరిస్థితి లేదు. అన్ని జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరిగింది. గత నిర్లక్ష్యం వల్ల గతంలో జరిగింది తప్పితే గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇవాళ కాదు. ఇవాళ మా 61వ డివిజన్లో మా స్థానిక కార్పొరేటరు సోదరి రమాదేవి, అలాగే దాసరి ఉదయశ్రీ, పెప్సీ, మన సూరి, మన వీరస్వామి, గోపాలు అందరి ఆధ్వర్యంలో ఇక్కడ 18 లక్షల రూపాయల డ్రైనేజీ వర్కులు మొదలు పెట్టడం జరిగింది. ప్రతి డివిజన్లో ప్రతి సమస్య మీద అవగాహన ఉంది. ఎంత ఖర్చు అయినా సరే ఆ పనులన్నింటిని కూడా అభివృద్ధి పనుల్ని ఏ ఇబ్బందులు రాకుండా పూర్తి చేస్తామని తెలియజేస్తూ, బుడమేరు ముంపు అనేది వరదలో అనేది ఒక రూమర్ తప్పితే ఎవరు కూడా దాని గురించి ఆందోళన చెందొద్దని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాం.